హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఆగస్టు 10th నాడు వీడియో చేస్తున్నాను. ఇంతకుముందే బ్రీజా డెలివరీ ఇచ్చాను. మరొకటి ఇప్పుడు స్విఫ్ట్ Dzire VDI 2013 model, 73,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Total bumper to bumper original paint ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రీగల్ ఎడిషన్ అండి ఇది, స్పెషల్ ఎడిషన్ ఇది. దీంట్లో నీకు వుడ్ ఫినిషింగ్ వస్తుంది, సీట్ కవర్స్ కూడా మీకు ఆర్ అని రీగల్ ఎడిషన్ సింబల్ వస్తుంది, ఆర్ సింబల్ వస్తుంది. వీళ్ళు వచ్చేసి వికారాబాద్ డిస్టిక్ పరిగి నుంచి వచ్చారండి. వీళ్ళు కూడా నెట్ పేమెంటే, లోన్ లేదు. అమౌంట్ అయితే టోటల్ పేమెంట్ చేసేసి వెహికల్ తీసుకున్నారు. ఒక ఎన్ఓసి కోసం అయితే కొంచెం సమ్ అమౌంట్ అయితే హోల్డ్ చేశారు. మండే సీసీ కొట్టేసి ఇచ్చేస్తానని చెప్పారు. వెహికల్ మొత్తం చూసుకున్నారు, టోటల్ జెన్యున్ అని చెప్పారు. అంటే 2-3 వెహికల్స్ చూసుకున్నారు. ఇది సిల్వర్ కలర్ కావాలనే తీసుకుంటున్నారు వీళ్ళు. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి వీళ్ళ మాటలే వినండి. మాట్లాడా.
కొడంగల్ నుంచి వచ్చినాం మేము.
ఎట్లుందన్న బండి? ఎట్లుంది?
బండి
బాగుందా? మీ పేరు చెప్పండి, బండి కాస్ట్ ఎంత తీసుకున్నారు ఒకసారి చెప్పండి
చెప్పు.
అన్న. ఓకేనా? మీకు వెహికల్ అయితే చూస్తున్నారా?
పర్ఫెక్ట్ ఉంది.
పర్ఫెక్ట్ ఉందా?
పర్ఫెక్ట్ ఉంది వెహికల్. 4,30,000కు తీసుకున్నాము.
ఓకే, బండి అయితే తక్కువ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, నాన్ యాక్సిడెంటల్ అయితే ఇచ్చేస్తున్నాను మీకు.
కండిషన్ కూడా మంచిగా ఉంది.
కండిషన్ బాగుంది కదా. మళ్ళా 5007 లేటెస్ట్ నెంబర్, మొన్న రీసెంట్గా నేనే వేయించాను ఇది. 1 వీక్ 10 డేస్ అవుతుంది అంతే. ఇంకెవరికైనా కావాలనుకున్నవారు మన దగ్గర గ్రే కలర్ ఉంది, ఒకటి సిల్వర్ కలర్ కూడా, మన వైట్ కలర్ ఉంది, 13, 14. ఇంట్రెస్ట్ ఉన్నవారు వ్యాగనార్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్నవారు మనకు కాల్ చేసి రావచ్చు అండి. వీళ్ళైతే మనకు ఈరోజు డెలివరీ ఇస్తున్నాను. ఒకసారి బట్టు డెలివరీ అన్న, కంగ్రాచులేషన్స్. మీరే కదా తీసుకున్నది? ఓకే, కంగ్రాచులేషన్స్ అన్న. ఎవరన్నా అని మనకు చెప్పండి. జెన్యున్. ఇప్పుడు వెహికల్ చూసి అయితే మా దగ్గరికి అయితే 100% వస్తారు. ఎందుకంటే ఇంతకుముందు బ్రీజా అయితే మనకు ఎంత దూరం నుండి వచ్చారో చూసారు కదా, యాదాద్రి నుంచి వచ్చారు, హోల్డ్ అయ్యి ఇది మన దగ్గర వెహికల్ తీసుకోవాలన్న ఆలోచనతో వచ్చి తీసుకున్నారు. వీళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుంచి ఒక్కరో ఇద్దరు వస్తే చాలు, మన వెహికల్ కండిషన్ చూసి ఆ interior outlook total excellent condition, original reading అండి ఇది వచ్చేసి. అన్న, బండి అయితే హ్యాపీ కదా?
బండి అయితే హ్యాపీ.
ఓకే అన్న, కంగ్రాచులేషన్స్ అన్న. అన్న కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ అన్న. ఓకే, Happy అన్న.
Thank you brother.
ఓకే, బాగుందా? సంతోషం అన్న. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు మరిన్ని మీకు ఢిల్లీ వెహికల్స్ కావాలన్నా, లోకల్ వెహికల్స్ కావాలన్నా మాకు వాట్సాప్ చేసినా పర్వాలేదు. మీకు కాల్ చేయక ఇబ్బంది ఉంటే వాట్సాప్లో మాకు మెసేజ్ పెట్టండి. మీ రిక్వైర్మెంట్ ఏదున్నా మీ బడ్జెట్ కూడా పెట్టండి. ఎలాంటి వెహికల్ ఏ రీడింగ్లో కావాలన్నా కానీ మేము సెర్చ్ చేసి మీకు వాట్సాప్లో మళ్ళీ రీప్లై ఇచ్చేస్తానండి. ప్రతిదీ మీకు ఎవ్రీథింగ్ టోటల్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే ప్రతి ఒక్క రిపోర్ట్ మీకు పెడతాను. షోరూమ్ ట్రాక్ కూడా పీడిఎఫ్ కూడా పెడతానండి. ఈ కాడ నుంచి ఏ వెహికల్ కావాలన్నా అది ప్రతి ఒక్కటి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి మీకు తీపిచ్చి పెట్టేస్తాను. మా నెంబర్కి అయితే కాల్ చేసి రావచ్చు. మా నెంబర్ అయితే మీకు 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. స్క్రీన్ పైన కూడా మా వేసేస్తాను. Thank you for watching HAMSINI CARS. Please subscribe.